చూసే ప్రాపర్టీ ముంబై హైవేకి ఫస్ట్ బిట్ అండి. టోటల్ 20 acres ఉందండి. ఇంకా ప్రైస్ చూసుకున్నా కూడా 2.5 cr per acre negotiable అని చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి నియర్ బై దిగ్వాల్ అండి. ఓకే, ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే జహీరాబాద్ ఎట్లా కూడా స్మార్ట్ సిటీగా ప్రకటించారు. తర్వాత నిమ్స్ అని 12,600 ఎకరాల్లో కంపెనీస్ పడుతున్నాయి జహీరాబాద్లో. దానివల్ల కూడా ఈ ఏరియా ఫుల్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఇంకా కొత్తగా నిమ్స్ హైవే కూడా రన్నింగ్లోనే ఉంది. దానివల్ల కూడా ఎంతో కొంత డెవలప్ కావడం అని జరుగుతుంది. ఓకే, ఇంకా జహీరాబాద్ సరౌండింగ్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి. 1 acre నుంచి 100 acres వరకు ఏరియాకి బట్టి సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలంటే మేము కర్ణాటకలో కూడా సైట్లు చూపిస్తున్నాము. అక్కడ కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ చూస్తున్నారనుకుంటే హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే మీకు 10 lakhs below కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. రెడ్సల్ అంటే రెడ్సల్ చూపిస్తాం, బ్లాక్స్ అయితే బ్లాక్స్ చూపిస్తాం. ఓకే, కానీ హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్స్ కన్ఫర్మ్ మెయింటైన్ చేయాల్సి వస్తుంది. అప్పుడే తక్కువ ధరలో మీకు భూములు దొరుకుతాయండి. ఇంకా ఇదైతే ఈ బిట్ అయితే clear property, 20 acres, only 2.5 cr per.